జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను న్యూఢిల్లీ ప్రత్యేక బృందం పరిశీలించారు. ఉపాధి హామీ పనుల కూలీల హాజరు రిజిస్ట్రేషన్ ప్రక్రియను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో ప్రత్యేక బృందం కాసేపు ముచ్చటించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో కొనసాగుతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను న్యూఢిల్లీ ప్రత్యేక బృందం పరిశీలించారు. బృందం సభ్యుల వెంట జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి జయదేవ్ ఆర్య, ఎంపీడీఓ రామరెడ్డి, గ్రామ ప్రత్యేక అధికారిని ప్రియదర్శిని ఉన్నారు. ఈ సందర్భంగా గ్రామ ఊరు చెరువులో పనులకు హాజరైన కూలీల అటెండెన్స్ రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియను ఫీల్డ్ అసిస్టెంట్ స్కైలాబ్ ను అడిగి తెలుసుకున్నారు. కూలీలకు పనులు కల్పించే విధానాన్ని ఆయనతో పాటు టెక్నికల్ అసిస్టెంట్ నాగరాజు బృందానికి వివరించారు. అనంతరం డిఆర్డీఏ జయదేవ్ ఆర్య మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఎప్పటికప్పుడు ఉపాధి హామీ కూలీలను పెంచే విధంగా చర్యలు చేపడుతున్నామని, ప్రతి గ్రామంలో పనులు కొనసాగించి కూలీలకు సరైన వేతనాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. కూలీలకు పనులు కల్పిస్తూ వెంట ఉండి చేయిస్తున్నందుకు జిల్లా మండల స్థాయి అధికారులను, ఈజీఎస్ సిబ్బందిని న్యూఢిల్లీ బృందం అభినందించారు.
అందరికీ నమస్కారం. నేను జయదేవ్, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారిని. ఈరోజు మన తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి మన ఢిల్లీ నుంచి వివిధ శాఖల అధికారులు వచ్చి ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి పనుల్ని చూడడానికి ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ చేపల గుంట కుంటలు, ఫిష్ పాండ్స్ని చూసి చూసి ఈ ఉపాధి హామీలో ఉన్నటువంటి ప్రతి అడుగు అంటే ప్రతి స్టెప్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. సో దీంట్లో భాగంగా మనము డిమాండ్ గురించి, అదేవిధంగా అటెండెన్స్ ఎట్లా వేస్తాము, ఎట్లా మనము మొబైల్ ద్వారా అటెండెన్స్ వేస్తాము, ఎట్లా పని చేస్తాము, ఎంత డబ్బులు ఇస్తాము, ఇవన్నీ కూడా వాళ్ళకు వివరణ వివరించడం జరిగింది. దీంట్లో భాగంగా అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు కాలం కూడా అందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి దయచేసి ఉపాధి హామీకి మ్యాగ్ చాలా అందరు రండి, వచ్చి మనకు కావలసినటువంటి పనులు తీసుకొని చేయించండి. మీ మీ క్షేత్రస్థాయి సిబ్బందితో టచ్లో ఉండి ఈ పనుల్లో ఎక్కువ మంది ఎక్కువ కూలీలు పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చారు.
हाँ, Uh, the team is from New Delhi. Uh, we are all uh, section officers uh, who are now uh, going to uh, undergoing our level D training. And हम लोग हैं न्यू दिल्ली से आ रहे हैं एंड आज हम लोग देखने आए हैं आपका ये वाला site for NREGA works. And जो अभी तक दिखा है, it seems the state government is implementing NREGA in a very beautiful manner.
And uh, हमें बहुत कुछ पता लग रहा है and uh, hope we get uh, you know uh, we are learning so much, we are observing so much, and we are uh, really glad and thankful to the state government for providing this platform to see how uh, you know center schemes are implemented in uh, in uh, grassroots level. So many thanks to the team who is uh,
అనంతరం ఉపాధి హామీ కూలీలతో ప్రత్యేక బృందం కాసేపు ముచ్చటించారు. వేతనాలు చెల్లింపు విధానం, పనులు కల్పించే తీరుపై ఆరా తీశారు. పనులు చేస్తున్న సమయంలో ఎదురయ్యే ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కూలీలు మాట్లాడుతూ సంవత్సరానికి ఒక కుటుంబానికి వంద రోజులు పని దినములు సరిపోవటం లేదంటూ మరో యాభై రోజులు పెంచాలని న్యూఢిల్లీ బృందాన్ని కోరారు. పని వద్దకు పనిముట్ల సౌకర్యాన్ని కల్పించేలా చూడాలని తెలిపారు. పనుల వద్ద టెంట్, మంచినీరు సౌకర్యాలను ఏర్పాటు చేయిస్తామని జిల్లా మండల స్థాయి అధికారులు తెలియజేశారు.
డబ్బులు పడ్డాయా? పైసా ఆయా క్యా బోల్తే?
हाँ हाँ और कुछ they want to they have um, uh, how many days? हाँ, most of them have worked uh, under uh, NREGA over here have utilized.
Completed. సంవత్సరానికి ఎన్ని రోజులు పని చేస్తున్నారని? ఎన్ని రోజులు మీరు? వంద Hundred days, hundred days.
వంద రోజులు. Hundred is enough. Super, super. ధన్యవాదం.